హైదరాబాద్ లో నీట్ అభ్యర్థుల లోకల్ ఇష్యూపై వివాదం నడుస్తోంది. ప్రభుత్వం తీసుకొచ్చిన కొత్త జీవోతో స్థానికత కోల్పోతున్నామని విద్యార్థులు ఆందోళనకు దిగారు. కొత్త జీవోలో నిబంధనల కారణంగా ఇటు Telangana అటు ఏపీలో స్థానికత కోల్పోతున్నామని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. మరోవైపు మెడికల్ సీట్ల భర్తీలో కూడా తమ పిల్లలకు అన్యాయం జరుగుతోందని తల్లిదండ్రులు ఆందోళన చెందుతున్నారు. మరింత సమాచారం మా సీనియర్ కరెస్పాండెంట్ విద్యాసాగర్ అందిస్తారు.
స్టూడెంట్స్, విద్యార్థులు ఉన్నారు. అసలు వాళ్ళకి వచ్చినటువంటి సమస్య ఏంటి, నీట్ పరీక్షకు సంబంధించి అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఏంటి అసలు ఇప్పుడు మీరంతా కూడా ఎందుకు ఇలా బయటికి రావాల్సి వచ్చింది, ఏంటి మీ సమస్య?
సార్, మేము ఫస్ట్ నుంచి టెన్త్ క్లాస్ వరకు ఇక్కడ Telangana లో చదివాం సార్. ఇంటర్మీడియట్ అనివార్య కారణాల వల్ల మేము ఆంధ్రప్రదేశ్కి వెళ్ళాల్సి వచ్చింది. ఇప్పుడు కొత్తగా లేటెస్ట్ జియో సాటర్డే సాయంత్రం రిలీజ్ అయ్యింది. అక్కడ ఏం చెప్తుందంటే, ఒకవేళ నైన్త్, టెన్త్, లెవెన్త్, ట్వెల్త్ కనుక Telangana లో చదవకపోతే మేము లోకల్ కాదని చెప్పారు. పాత రూల్ ప్రకారం అయితే మేము లోకల్ అండి. ఇప్పుడు ఇప్పుడు లోకల్ కాదని చెప్తున్నారు. మాకు ఇప్పుడు జస్టిసే లేదు అసలు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మేము ఆంధ్రప్రదేశ్కి లోకల్ కాదు, Telangana కి కూడా లోకల్ కాదండి.
అంటే పాత రూల్ ఏ ఏమని చెప్తున్నారు మీకు అధికారులు?
ఐవీఎఫ్ ఒక అధునాతన సంతానోత్పత్తి చికిత్స. అనేక దంపతులకు తల్లిదండ్రులు కావాలనే వారి కలను నెరవేర్చుకోవడానికి సహాయపడుతుంది. ఈ రోజే ఓఎస్ఎస్ ఫర్టిలిటీని సందర్శించండి.
పాత రూల్ ఫోర్ బై సెవెన్ అని చెప్తుంది, అంటే సెవెన్ ఇయర్స్లో ఫోర్ ఇయర్స్ ఇక్కడ చదువుకుంటే చాలు అంటుంది. కానీ కొత్త రూల్ మాత్రం నాలుగేళ్ళు కంపల్సరీ ఇక్కడే చదువుకోవాలని ఉంది. దాన్ని బట్టి మాకు ఎక్కడా దొరకదు, సీట్ దొరకదు, ఫ్యూచర్ కూడా ఉండదు.
అంటే నీటు మొన్నటిదాకా పేపర్ లీకేజ్ అది ఇది అసలు పరీక్షని ఉంచుతారా లేదా అని ఒక డైలమా ఉంది. ఇప్పుడు ఏదైతే కౌన్సిలింగ్ స్టేజ్ వచ్చినప్పుడు మీకు ఎందుకు ఇలాంటి సమస్య వచ్చింది, ప్రభుత్వం దృష్టికి ఏమైనా తీసుకెళ్లారా?
అదే ఇప్పుడు కొత్తగా జీవో రావడం వల్ల మాకు నేటివిటీ అటు ఆంధ్ర కాకుండా Telangana కాకుండా పోతుంది. ఇంతకుముందు కాన్సిక్యూటివ్ ఫోర్ ఇయర్స్ ఎక్కడ చదివినా అక్కడ లోకల్ అయ్యారు అన్నట్టుగా చెప్పడం వల్లే మేము ఏపీలో జాయిన్ అయ్యాము, అంటే ఇంటర్మీడియట్ స్టడీస్ కోసం. ఇప్పుడు సడన్గా నైన్త్, టెన్త్, లెవెన్త్, ట్వెల్త్ కన్ఫామ్గా టీఎస్లోనే ఉంటేనే నేటివిటీ అక్కడ అంటే కనుక అది తప్పని ఇప్పుడు మేము ఆంధ్రాకి కాకుండా Telangana కి నేటివిటీ అవ్వకుండా పోతున్నాం. ఇప్పుడు మరి ఎక్కడ ఒక అక్కడ మేము నేటివ్ అవ్వాలి కదా ఇండియా మొత్తంలో. మరి ఇప్పుడు ఎక్కడా కాకుండా పోతే మా పరిస్థితి ఏంటి, మా ఫ్యూచర్ ఏంటి? మీరు ఒక సొల్యూషన్ కనుక ఇవ్వాలని కోరుకుంటున్నాం.
మీరు చెప్పండి సార్, అసలు ఈ సమస్యను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తున్నారా, ఏమేం చేయబోతున్నారు?
హండ్రెడ్ పర్సెంట్ సార్, గవర్నమెంటు సానుకూలంగా మానవతా దృక్పథంతో ఈ విషయాన్ని ఆలోచించాలి. Telangana లో గత ఎనభై తొంభై సంవత్సరాల నుంచి మా తాత ముత్తాతల దగ్గర నుంచి కూడా ఈవేళ మా పిల్లల వరకు కూడా మేము ఇక్కడే, మా అమ్మాయి కూడా పదిహేను సంవత్సరాలు ఇక్కడే చదువుకుంది. పదిహేను పుట్టినప్పటి నుంచి వన్ టు టెన్త్ వరకు ఇక్కడే చదువుకుంది. తర్వాత రెండు సంవత్సరాలు అనేది ఇంటర్మీడియట్ మనకి ఏదైతే పది సంవత్సరాల ఫైబర్కేషన్ అది ఎక్కడైనా చదువుకోవచ్చు అనేటువంటి కామన్ రూల్ ఉందో ఆ ఉద్దేశంతోనే మేము అక్కడ చదువు బాగుంది కదా అని చెప్పేసి దగ్గర ఉంటుంది విజయవాడ, మాకు భద్రాచలం బార్డర్, మా బార్డర్ కాబట్టి దగ్గరికి అక్కడికి వెళ్ళాము, విజయవాడ దగ్గరికి వెళ్ళాము, అక్కడ ఆ కాలేజీలో చదువుకోవడం జరిగింది సార్. ఆ రూల్ని ఇప్పుడు ఇంటర్మీడియట్ కంపల్సరీ Telangana లో చదవాలి అనేది మాకు చాలా అన్యాయమైనటువంటి ఈ జీవో సార్. ఇది పిల్లల భవిష్యత్తుని ఇది అంధకారంలోకి నెట్టేటువంటి రూల్ ఇది. ఈ జీవోని జీవో థర్టీ త్రీ అనేదాన్ని ఇమీడియట్గా దాన్ని వెనక్కి తీసుకొని పాత రూల్ ఏదైతే ఫోర్ బై సెవెన్ ఉందో ఇంతకుముందు విధంగానే ఇంప్లిమెంట్ చేయాలి. పది సంవత్సరాలు ఏదైతే ఫైబర్కేషన్ రూల్స్ ఉన్నాయో పది సంవత్సరాలు అదే రూల్ని ఈ రెండు వేల ఇరవై నాలుగు వరకు కూడా అందరి పిల్లలకి వర్తింపజేయాలనేది మేము యాజ్ ఎ పేరెంట్గా కోరుకుంటాం. చాలా కష్టపడి ఇవాళ ఈమె ఇంత ర్యాంక్ సంపాదించుకోవడానికి ఎంతో కష్టపడింది సార్. ఇది ఇవాళ ఎంబీబీఎస్ సీట్స్ రావాలి అని అంటే, సాధించాలని అంటే వాళ్ళు రాత్రింబవళ్ళు కష్టపడి నిద్రాహారం లేకుండా కష్టపడితేనే ఇవాళ ఈ సీట్స్ రావడం జరిగింది సార్. దయచేసి గవర్నమెంట్ సాను సానుకూలంగా దీన్ని స్పందించి మానవతా దృక్పథంతో దీన్ని రద్దు చేసి పిల్లలకి న్యాయం చేయాలనేసి, Telangana లో పుట్టిన పుట్టి పెరిగిన పిల్లలకి న్యాయం జరగాలనేది కోరుకుంటున్నాం.
డెఫినెట్గా తల్లిదండ్రులు కావచ్చు, ఇటు స్టూడెంట్స్ కావచ్చు, గతంలో ఏదైతే గత వరుసగా ఏడు సంవత్సరాల్లో నాలుగు సంవత్సరాలను కన్సిడర్ చేసేవాళ్ళు అదే తరహాలో కామన్ రూల్ తీసుకురావాలి తప్ప వరుసగా గత నాలుగేళ్లలో ఏం చదివారు అన్నది చూస్తే మాత్రం స్థానికంగా తమకు ఇబ్బంది ఏర్పడుతుంది. కష్టపడి ర్యాంకులు సాధించిన తర్వాత తమ పిల్లలు కావచ్చు, పేరెంట్స్ కావచ్చు మనోవేదనకు గురవ్వాల్సి వస్తుంది. డెఫినెట్గా ప్రభుత్వం సానుకూలంగా స్పందించి కొత్తగా తీసుకొచ్చిన జీవో థర్టీ త్రీని వెనక్కి తీసుకొని అక్కడ రెండేళ్ళు ఇక్కడ రెండేళ్ళు చదివింది కాదు, ఆరు నుంచి పన్నెండో తరగతి వరకు చదివిన ఏడేళ్లలో ఎక్కడో ఒక చోట నాలుగేళ్ళు కన్సిడర్ చేస్తేనే తమకు స్థానికతంగా పరంగా న్యాయం జరుగుతుంది అనేది ఇటు పేరెంట్స్ అటు స్టూడెంట్స్ యొక్క అభ్యర్థనగా తెలుస్తూ ఉంది. కెమెరామెన్ శేషుతో విద్యాసాగర్, TV nine Hyderabad.